Welcome to Vision five T V. వెంకీ మామ అనిల్ రావిపూడి కాంబినేషన్లో అంటే అందరికీ నవ్వులు గుర్తొస్తాయి. ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలతో ఆడియన్స్ని బాగానే నవ్వించారు. అయితే ఈసారి ఆ నవ్వులు మాత్రం కాకుండా సీరియస్ యాక్షన్ మెలోడీకి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఓ ex cop, ex girl friend, భార్య, ఈ ముగ్గురి మధ్య ఓ క్రైమ్ ఎంటర్టైన్ ఇలా స్టోరీ లైన్లు ముందే హింట్ ఇచ్చేశాడు. క్రైమ్ అని చెప్పడం, ఎంటర్టైన్ అని చెప్పడంలోనూ అనిల్ రావిపూడి మార్క్ మిస్ అవ్వదని అర్థమవుతుంది. మరి ఈ ఎక్స్ కాప్ జీవితంలో జరిగింది ఏంటి, ఆ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు, అసలు ఈ క్రైమ్ ఎంటర్టైన్ ఏం జరగబోతుంది అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ మూవీలో దిల్ రాజును తనకు కలిసి ఇచ్చిన సంక్రాంతి సీజన్ను దించాలని ఫిక్స్ అయ్యాడు. ఈ మేరకు అధికారికంగా ప్రకటించి వేశారు. ఉగాది సందర్భంగా రివీల్ చేసిన ఈ అప్డేట్ ఇప్పుడు నెట్టింట్లో బాగానే సందడి చేస్తుంది. ఎస్పీసీ బ్యానర్కు ఎఫ్ టూ మంచి లాభాన్ని తెచ్చిపెట్టింది. ఆ టైంలో వరుస ఫ్లాపులతో ఉన్న దిల్ రాజుకి ఈ మూవీని ఉపాసనం ఇచ్చింది. అయితే ఎఫ్ టూ రేంజ్లో ఎఫ్ త్రీ ఆకట్టుకోలేకపోయింది. నాసిరకం కామెడీ, క్రింజ్ సీన్లు అంటూ దారుణంగా ట్రోల్ చేసి పడేశారు. మరి ఇప్పుడు అనిల్ రావిపూడి కొత్త జోనర్, కొత్త కథను ఎంచుకున్నట్టుగా కనిపిస్తుంది. వెంకీ మామ డెబ్బై ఐదవ సినిమా సైంధవ్ దారుణంగా బెడిసికొట్టిన సంగతి తెలిసిందే.